హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? దేవుని కృప బట్టి మీరు అందరు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగే లేచానండి. లేచిన తర్వాత ఫ్రెష్ అవ్వకముందే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోతారండి. అందుకని చెప్పేసి ఆయన కోసం అని చెప్పి సోజా కాస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య నా కాలు నొప్పులు అవి ఇవి అంటున్నారు, కొంచెం ఎనర్జీ కాలుష్యం తగ్గినట్టు అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి వీక్గా ఉంటుంది అన్నారని చెప్పేసి ఇంకా సోజాబ్ అయితే పెడుతున్నాను అనమాట రోజుని. ఇంకా నాకు కూడా మంచిది కదా అని చెప్పేసి ఇంకా పొద్దున్నే అదైతే పెడుతున్నాను. ఇంకా సోజావ్ అయితే పెట్టానండి. ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను, అంటే చాలాసార్లు అంటే ఒక త్రీ టూ టైమ్స్ చూపించాను. ఇంకా అందుకని ఎక్కువగా క్లియర్గా చూపించట్లేదు మీకు. కాకపోతే ఈరోజు అయితే కొంచెం పలచగా పెట్టేశాను. ఇంకా హడావిడిగా టైం అయిపోయింది అనమాట అప్పటికే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువసేపు మరిగించకుండా ఉడికేంతవరకు ఉంచి అప్పుడైతే ఇంకా నేను దాంట్లో పెరుగైతే కలిపేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన ఇచ్చేసిన తర్వాత ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా సోజా అయితే తాగుతున్నాను. ఈరోజు నా టిఫిన్ టిఫిన్ కింద ఇదే తాగాను అనమాట, ఇంకేం తీసుకోలేదు. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి దైవమర్మాలు అయితే చదువుకుంటూ తాగుతూ చదువుతున్నాను అనమాట. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా హౌస్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకున్నప్పటికీ టైం అయితే అయ్యిందండి. అంటే ఇంకా నేను ఈ మధ్యలో ఇంకా కొన్ని పనులు చేసుకుంటాను, చదువుకోవడం ఇంకా కొన్ని పనులు చేస్తాను, అందుకే మీకు ఎక్కువ చూపించట్లేదు. ఏంటి ఒక వన్ అవర్ టూ అవర్స్ పని అయితే ఇంకెంతసేపు చూపిస్తున్నావా అనుకుంటారు కదా, ఏంటి వెంట వెంటనే పని చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటాను కదా. అదేం కాదండి, కొంచెం నేను కొంచెం చదువుకోవడం అవి చేస్తాను, అందుకనే మీకు ఎక్కువగా టైం అయిందని చెప్పేసి అందుకే వంట చేస్తున్నాను అని చెప్పేసి అంటాను. మధ్యలో పనులు చదువు అయితే చదువుకుంటాను అనమాట. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోతే ఈరోజు బెండకాయ పచ్చిరొయ్యలు కోడిగుడ్డు అయితే వండుదాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఇది స్టార్ట్ కర్రీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి దాకా పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడెక్కేలోగా మనం పక్కన రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి కూడా అది కూడా వెలిగించేసుకొని ఇప్పుడైతే నేను కర్రీకి అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ ఆయిల్ అయితే మంచిగా వేడెక్కిందనమాట. దాంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మంచిగా వేగనిస్తున్నాను. ఇది వేగిలోగా ఇంకా కొన్ని బెండకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుంటున్నాను అండి. కట్టి కట్టి అవి మంచిగా వేగిలోగా మనం దీంట్లో ఉల్లిపాయ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు మంచిగా వేగిలోగా నేనైతే ఇంకొంచెం బెండకాయలు అవి ఉన్నాయి, అవి కూడా కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా అయితే టైం అయితే మేనేజ్ చేసుకుంటాను. కా అలా ఖాళీ కూర్చోవడం కన్నా ఏదో పని చేసుకోవడం బెటర్ కదా అని నా ఆలోచన. అంటే ఒక్కొక్కసారి అలాగే చేసుకుంటానని లేదు, ఒక్కొక్కసారి బద్దకిస్తాను కూడా. ఇంకా అది పక్కన పెట్టేస్తే నేనైతే మంచిగా ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయినాయండి. దాంట్లోకి అయితే కొంచెం రొయ్యలు అయితే యాడ్ చేశాను, మరీ ఎక్కువ కాదండి, జస్ట్ లైట్గా కొన్ని ఉన్నాయి, అవి అయితే యాడ్ చేసేసాను అనమాట. ఆ రొయ్యలు కూడా మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మంచిగా ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గనిస్తున్నానండి.
చూసారు కదా, మంచిగా మగ్గిపోయినాయి అండి. ఆయిల్ అంతా బయటకు వచ్చింది, టమాటాలు కూడా సాఫ్ట్ అయినాయి. అందులోకి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిస్తున్నానండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిస్తాను. ఇప్పుడు మంచిగా ఉడు అంత కా పచ్చివాసన అంతా పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప పచ్చివాసన అంతా పోయిన తర్వాత దీంట్లో బెండకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. బెండకాయలు అనేది మన మాడిపోకుండా మధ్య మధ్యలో కొంచెం తిప్పుకుంటూ నేనైతే కర్రీ అయితే చూసుకుంటూ గిన్నెలు అయితే కడుగుతున్నానండి. ఇక్కడ గిన్నెలని కడిగేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం సార్ కొన్ని కొన్ని అంటే అప్పుడప్పుడు నేనైతే ఇంకా బెండకాయలు కూడా మాడిపోకుండా అడుగంటకుండా మంచిగా వేపుకుంటున్నాను అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు నేను దీంట్లోకి పసుపు, రెండు స్పూన్ల కారము, హాఫ్ స్పూను ధనియా పౌడరు, దాంట్లోనే ఉప్పు కళ్ళు అయితే వేసుకున్నానండి. ఈ మధ్యన ఉప్పు కళ్ళు వాడుతున్నాను, సాల్ట్ ఉన్నా కానీ ఉప్పు కళ్ళే వాడుతున్నాను. ఎందుకంటే కొంచెం బాగా టేస్ట్ వస్తుందండి. నాకు ఎందుకు చిన్నప్పటి నుంచి అలవాటే, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్ళైన తర్వాత కొంచెం మానేశాను, కానీ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. దీంట్లోకి అయితే వాటర్ అయితే కొంచెం మంచిగా మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది ఇది పొంగొచ్చిలో నేను ఎగ్స్ కూడా యాడ్ చేశాను, కానీ నేను అది చూపించట్లేదు. అవి కూడా మంచిగా ఉడికి మంచిగా వేగిన తర్వాత అంత మంచిగా బెండకాయలు కూడా మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత నేను దీంట్లోకి అయితే చింతపండు పులుపు లైట్గా యాడ్ చేశాను అనమాట. ఈ దగ్గర పడేలోగా నేనైతే ఇప్పటి నుంచో అనుకుంటున్నాను హాల్లో అయితే పెడతాను ఒక మనీ ప్లాంట్ అనేది, అదైతే ఎండిపోయింది అనమాట, పాడైపోయింది. అందుకని చెప్పేసి ఇంకొత్తది అయితే పెడుతున్నాను అనమాట. ఇలాగ డెకరేషన్గా బాగుంటుంది, చాలా నీట్గా అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగా మంచి మొత్తం అన్నీ ఇలాగ కట్ చేసుకుని మంచిగా ఒక ఫ్లవర్ వాజ్ లాగా పెట్టుకుంటున్నానండి. చూడడానికి చాలా బాగుంది కదా, అందంగా అనిపిస్తుంది కదా, అంటే ఒక మంచి గ్రీనరీ, ఇంకా ఇంట్లో కూడా ఉండడం కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి పెట్టుకున్నాను. ఈ లోపల కర్రీ అంతా కంప్లీట్గా అయిపోయింది. ఇంకా దగ్గర పడిన తర్వాత నేనైతే దించేసుకున్నాను. ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా ఇద్దరం కూర్చొని భోజనం అయితే చేసామన్నమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ప్రేయర్ చేసుకోవాలి కదండి, చేసుకోలేదు, ఎందుకంటే అప్పటికే మా హస్బెండ్ వచ్చేసారనమాట. అందుకని చెప్పేసి భోజనం అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత ప్రేయర్ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు నేను మార్కు ఆఖరి అధ్యాయం అంటే పదహారు అధ్యాయం అయితే చదివాను అనమాట. అయితే దేవుడు నిన్న దినాన చనిపోతూ వచ్చాడు కదండి, ఆయన సిలువ వేయబడ్డ దాని గురించి అంతా చెప్పాను కదా. ఈరోజు ఏంటంటే ఆయన భూస్థాపన, ఆయన మూడో దినాన్ని లేవడము, ఆయన ఎలా లేచాడు, ఎలా దేవుణ్ణి దేవుడు ఆయన్ని అక్కడ ఉన్న వారు ఎలా నమ్మారు అనేది దాని గురించి ఉంటుందన్నమాట. దీని ఇందులో అంతా అలాగే ఉంటుంది. ఇంకా దీంట్లో ఏంటంటే ఆ యొక్క ప్రజలు అంటే దేవునితో పాటు తిరిగిన వాళ్ళు దేవుని కూడా గుర్తుపట్టలేని స్థితికి వరకు వచ్చేస్తారనమాట. దేవుడు చెప్పాడు కదా, మూడో దినాన్ని నేను లెగుస్తాను అని చెప్పేసి వాక్యంలో కూడా రెండు మూడు సార్లు చెప్పాడు దేవుడు. వారికి కూడా చెప్ ఇంకా పర్సనల్గా చెప్పే ఉంటాడని నేను అనుకుంటాను. అయితే దేవుడైతే చెప్పొచ్చాడు కానీ వారైతే నమ్మకుండా ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతూ వస్తారనమాట. ఇలా ఉండడం వల్ల దేవుడు కూడా వారిని గద్దిస్తూ వచ్చాడు. తర్వాత వారిని బోధించి వారితో మాట్లాడి తర్వాత దేవుడైతే ఇంకా పరలోకానికి ఆరోహణం అయిపోతూ వచ్చాడనమాట. ఇలాగా నా ప్రేయర్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఆయన చేయవలసిన కార్యం ఆయన పూర్తి చేస్తూ వచ్చాడు. మనం చేయవలసిన కార్యం మనం చేస్తూ రావాలి. అంతేనండి ఈ వీడియో. Thanks for watching. Bye అండి.